నిర్మాణ పనుల నాణ్యతను పరిశీలించి పనుల పురోగతిపై అధికారులను అడిగి తెలుసుకుని త్వరగా పూర్తి చేయాలని ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇంకా స్నీక్ ఉన్నాయి అన్న.
ఫస్ట్ అంబేద్కర్ గారు వారి కింద ఉన్నది పార్లమెంట్, పాత పార్లమెంట్, కొత్త పార్లమెంట్ అధ్వానం. అనుకున్న సమయానికన్నా కూడా అన్ని అనుకూలిస్తే ఇరవై ఏడు డిసెంబర్ వరకే కంప్లీట్. అంటే వీళ్ళ కన్స్ట్రక్షన్ మాత్రం ఇరవై ఏడు జూన్ వరకు ప్లాన్ చేస్తున్నాం. వాళ్ళ స్పీడ్ చూస్తే ఖచ్చితంగా అయిపోతుంది. ఈ పక్కకున్న ఈ రాధాకృష్ణ స్కూల్ వాళ్ళు ఉంటారు ఇక్కడ పక్కకు, ఆయన పేరేంది మన ప్రవీణ, ఆయన ఆయన కూడా కొంచెం డిఫరెన్స్ అంటే డిఫరెన్స్ ఏం లేదు. ఈ ఈ రోడ్ చేసినప్పుడు ఆ డివైడర్ కాడ ఎంట్రీ ఇవ్వని చెప్పిన, ఇవ్వ అని చెప్పిన నేను. దానికి చాలా మందితో చెప్పించిన, ఇవ్వలేదు పాపం. ఆయన కూడా లాస్ట్ మా ఫ్యాన్ అయిపోయాడు. నేను చెప్పిన ఇస్తా కానీ నీకు అందరి కండిషన్ ఇస్తా కానీ పిల్లలు దాటేటప్పుడు యాక్సిడెంట్ అయితే మీరు అఫిడవిట్ చేయండి, గ్యారంటీ మాది, బాధ్యత మాది అని చెప్పి అంటే ఫైనల్గా లేదు, ఇవ్వలేదు. అది ఒక్కడిస్తే అంత ఇవ్వాల్సి ఇవ్వలేదు. ఆయన ఇప్పుడు ఆయన ఆయన మొన్న చెప్పేది ఏంటంటే ఆయన పొద్దున లేచే వరకు పనిచేస్తున్నాడు, మధ్యాహ్నం స్కూల్ నుంచి ఇంటికి వచ్చే వరకు పనిచేస్తున్నాడు, రాత్రి వండుకున్నప్పుడు పనిచేస్తాడు, పొద్దున్న లేచే వరకు పనిచేస్తున్నాడు. వీళ్ళు పని పని బంద్ ఎప్పుడు అర్థం కంటే మూడు షిఫ్ట్లు పనిచేస్తున్నారు. వాళ్ళు పనిచేస్తే ఇంతవరకు వచ్చింది. వాళ్ళకు కూడా కృతజ్ఞత ధన్యవాదాలు చెప్తే ఏదైతే నమ్మకంతో వాళ్ళని తీసుకొచ్చినాం మంచిర్యాల ప్రజలకు ఏదైతే మాట తీసుకొచ్చిందో దాన్ని వాళ్ళ స్పీడ్ చూస్తే ఖచ్చితంగా నా స్పీడ్కి అందుకున్నారు, నాకని కొంచెం ముందే ఉన్నట్టుంటారు. ఇబ్బంది లేదు. తప్పకుండా వాళ్ళకు కూడా ప్రభుత్వం తరఫున కానీ నా తరఫున అన్ని రకాల సహకారం అందించి ఈ హాస్పిటల్ను ఇరవై ఏడు ఏదైతే డేట్ చెప్పిందో దానికన్నా ముందే ఒక రెండు మూడు నెలల ముందే అందించే ఏర్పాటు చేసి ఈ ఏదైతే వైద్యం కోసం హైదరాబాద్ చుట్టూ తిరిగే బాధ తప్పియాలని ఆలోచనతో ఖచ్చితంగా అవుతుంది అది కూడా. ఇక రెండోది, ఏదైతే మా ప్రస్థానం అది మీరు ఫిజికల్ చూసిన కూడా డ్రాయింగ్ చూపిస్తారండి. లాస్ట్ టైం శివ శివరాత్రి నాడు శివుని ఒక్కటి మాత్రం ఓపెన్ చేయడం జరిగింది. ఈ ఈరోజు ఫోర్టీన్త్ అక్టోబర్ ఫోర్టీన్త్ ఏప్రిల్ నాడు మన ప్రస్థానం దేనికోసం అయితే కట్టినామో ఆ కార్యక్రమాన్ని కూడా మొత్తం, ఎందుకంటే ఈ నెల రోజులు టైం అని తీసుకుని పది రోజుల టైం అని తీసుకున్నాం మేము అక్కడ ఉన్న వ్యవస్థ పర్ఫెక్ట్ ఉందా లేదా, ఏదైనా ఇబ్బందులు ఉన్నాయా, ఇవన్నీ చదువుకుని ట్రయల్ గిలని చూసుకొని ట్రయల్ కూడా అన్నీ అయిపోయినాయి, ఆల్మోస్ట్ ఫైనల్ స్టేజ్ ఉంది. ఇంకో నాలుగు రోజులు చిన్న పనులు ఉంటే అయిపోతుంది. ఫోర్టీన్త్ నాడు అది కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. అప్పటి నుంచి it is open for the Mancherial and Naspur wherever ఎవరికి అవసరమో అక్కడ తీసుకొస్తాం. దాంట్లో కూడా బీద వాళ్ళకు సంబంధించిన మటుకు ఆ కార్యక్రమం ఉచితంగా చేసే ఆలోచనతోటి నడుస్తున్నాం. అది కూడా దాంట్లో కూడా ఇబ్బంది ఉండకపోతే తప్పకుండా ఎవరైతే బీద వాళ్ళనో వాళ్ళకు అక్కడున్న సమస్య ఏదైతే వాళ్ళ కర్మకాండ సమస్యలు అవి కూడా ఉచితంగా చేసే ఏర్పాటు ప్లాన్ చేస్తున్నాం. అది కూడా నేను తొంభై శాతం ఆల్మోస్ట్ అయిపోయినట్టు. ఇంకా మూడోది, లాస్ట్ పోయే ముందు ఒక ఎక్కువ లెక్చర్లు పెట్టాలి పెట్టుకోండి. ఈసారి ఇంకో జీవో ఇది ఒక జీవో చూసుకోండి మీరు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం నాడు కలెక్టర్ ఆఫీస్లో మహిళల మీటింగ్ అయిపోయిన తర్వాత అక్కడ నుంచి రాజీవ్ నగర్ పోయి కస్తూర్బా స్కూల్లో అమ్మాయిల స్కూల్లో అది అడిషనల్ బ్లాక్ తొంభై లక్షలు ఇచ్చిన కంప్లీట్ అయితే ఇనాగ్రేషన్ పోయినాం. పోయినప్పుడు అమ్మాయిలతో కూర్చున్నప్పుడు దాదాపు వన్ అండ్ హాఫ్ అవర్ వాళ్ళతో కూర్చున్నాం. కూర్చున్నప్పుడు వాళ్ళు చెప్పింది చూసిన తర్వాత నేను ఫస్ట్ డైట్ ఛార్జీలు పెరిగినాయమ్మా అంటే మాకు పెరగలేదన్నారు. కాస్మెటిక్ ఛార్జీలు పెరిగినాయంటే పెరగలేదని చెప్పాను. నేను తర్వాత చెక్ చేస్తే కస్తూర్బా స్కూల్లో పెరగలేదనేది, అదంటే కేంద్రం మొత్తం మెయింటైన్ చేస్తే పెరగలేదని తెలిసింది. ఆ తర్వాత ఎల్ఆర్వై మంత్రి గారి, బీసీ మంత్రి గారిని, బీసీ సెక్రటరీ, సీసీ అందరితో మాట్లాడి గొడవ గొడవ చేస్తే ఎనిమిది తారీఖు నాడు నేను చూసి చెప్తే ఇరవై తారీఖు నాడు జీవో వచ్చింది, వాళ్ళకు కూడా పెరిగినాయి. అంటే ఒక్క మంచిర్యాల కాదు, ఈ రాష్ట్రంలో కస్తూర్బా స్కూళ్ళకి అన్నిటి కూడా మెస్ ఛార్జీలు ఏదైతే పెంచినామో మనం మిగతా స్కూళ్ళలో ఏదైతే పెంచామో దాంతోపాటు అంటే mess charge, diet charge diet charges as well as cosmetic charges కూడా మిగతా స్కూళ్ళతో సమానంగా వాళ్ళకు కూడా పెంచడం జరిగింది. అంటే మళ్ళీ ఇక్కడ నుంచే మొదలు నేను కూడా మళ్ళీ నేను మొదలు పెడితే మళ్ళీ రాష్ట్రానికి మొత్తానికి దీని ద్వారా కస్తూర్బా స్కూల్లో లాభం కావాలంటే జీవో తీసుకోండి, మీరు కాపీ తీసుకోండి, జిరాక్స్ ఇచ్చేసారు. ఇరవై తారీఖు నాడు జీవో వచ్చింది. ఈ ఫస్ట్ సెకండ్ నుంచి స్టార్ట్ అవుతుంది. సరే ఎండాకాలం వచ్చింది. ఇది అంటే మంచిర్యాల నుంచి ఏదైనా కార్యక్రమం ఎట్లా తీసుకుంటారు అనేది దానికి మంచిర్యాల ప్రజలను ఆశీర్వదించిన దానికి తప్పకుండా ఏ కార్యక్రమం ఇక్కడి నుంచే మొదలవుతుంది. సో ఇది కూడా స్టార్ట్ అయిపోయింది. జీవో వచ్చింది, ఫస్ట్ అయిపోయి స్టార్ట్ అయి ఉంటుంది నిన్న మొన్న. ఈ సమ్మర్ వెకేషన్ కాబట్టి వాళ్ళకు కూడా స్టార్ట్ అయింది, ఇబ్బంది లేదు. ఖచ్చితంగా వచ్చే వన్ టూ ఇయర్స్ లోపల ఎడ్యుకేషన్ సంబంధించి మటుకు ఏ రకమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇక్కడ మా కిరాయి బిల్డింగ్లు అనేది లేకుండా చేసి నా ఆలోచన రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికల కన్నా ముందు కనీసం ఒక ఇరవై వేల మందికి హాస్టల్ సౌకర్యం కల్పించాలని ఒక ఆలోచన. ఇప్పుడు దాని ప్రకారం ఆరు ఏడు వేలు ఉన్నాయి. దాన్ని ఖచ్చితంగా ఒక ఆరు నెలల లోపల ఇంకొక మూడు నాలుగు వేలు యాడ్ అయితే మళ్ళీ వచ్చే సంవత్సరానికి చేసి పెట్టి అసలు ఇక్కడ మంచిర్యాల చూస్తే పిల్లలు రేపు చదువుకునే పిల్లలు చూస్తే ఇక్కడ మంచిర్యాలనో లేకపోతే మన ఇక్కడ వేరే దేశంలో అనే విధంగా వాళ్ళకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్ని డెవలప్ చేసి విద్య గురించి మాట్లాడుతున్నా, వైద్యం గురించి మాట్లాడుతున్నా, ఇవి రెండు అనేది ఇది ఒక నిరంతర ప్రక్రియ. ఇది ఒక దినంతో అయిపోయింది కాదు. ప్రపంచంలో జరిగే మార్పులకు అనుగుణంగా ఈ సైన్స్లో కానీ, సైన్స్ అండ్ మెడికల్లో కానీ, ఎడ్యుకేషన్లో కానీ మార్పులు అను అనూహ్యంగా పెద్ద పెద్ద మార్పులు వస్తున్నాయి. ఆ మార్పులకు అనుగుణంగా మంచిర్యాలను తీర్చిదిద్దాం ఒకటే నా కోరిక. దానికి ఇప్పటివరకు ఆ భగవంతుని ఆశీర్వాదంతో, అమ్మ సాయిబాబా గారు అందరి ఆశీర్వాదంతో, శివుని ఆశీర్వాదంతో అనుకునే టైం ప్రకారం జరుగుతుంది. టైం ప్రకారం అనే కన్నా ఎక్కువ ఇంకా టైం కన్నా కొంచెం ముందే జరుగుతుంది, ముందే పోతున్నాము. టైమే మా వెనక నడుస్తుంది. తప్పకుండా వాళ్ళందరికీ నన్ను ఏదైతే ఆశీర్వదించి వాళ్ళందరూ రుణం తెచ్చుకునే అవకాశాన్ని కల్పించి ఖచ్చితంగా అవకాశం కూడా నూటికి నూరు శాతం సద్వినియోగం చేసి వాళ్ళ.